Hi guys, welcome back Shirisha Vlogs. నేనైతే సోప్ బేస్ తెప్పించుకున్నాను మీషో నుంచి. సో సోప్ ప్రిపేర్ చేద్దామనేసి ముల్తానీ మిట్టితో చేద్దామని తెచ్చాను. ముల్తానీ మిట్టి అండ్ పపాయ పౌడర్ రెండు ఉన్నాయి ఇంట్లో అవైలబుల్గా. సో అది చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. చూద్దాం, ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా, ఎలా ఉంటుందో చూడాలిగా. మీతో కూడా షేర్ చేస్తున్నా. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. చూడండి, నేనైతే ఇప్పుడు ముల్తానీ మిట్టి తీసుకుంటున్నాను. One and half spoon. One and half స్పూన్కి నాకు టూ సోప్స్కి అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. చూడండి, వన్ అండ్ హాఫ్ స్పూన్, మరి ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి మళ్ళీ ఏదైనా మిస్టేక్ అయినా బాగోదు కాబట్టి తీసుకుంటున్నాను. బట్ ఫస్ట్ టైం చేశాను, బాగానే ఉంది, పర్లేదు. ఇంట్లోనే పిల్లలకి న్యాచురల్గా ఉంటుంది. బయట దొరికే సోప్స్ అయితే కెమికల్ చాలా ఉంటాయి కదా. సో కాబట్టి నేను ఇంట్లోనే చేద్దామనేసి అయితే చేస్తున్నా. బాగానే వచ్చాయి సోప్స్. నేను అది కూడా రివ్యూ మీకు షేర్ చేస్తాను. పిల్లలకి వాడేటప్పుడు అయితే చూపిస్తాను మీకు సోప్ ఎలా ఉంది, ఎలా మనకి ట్యాన్ అంతా వెళ్ళిపోతుంది అనేది. సమ్మర్ తర్వాత అయితే పిల్లలకి చాలా అసలు ట్యాన్ అయితే ఇట్లా పేరుకుపోయిందండి. కాబట్టి వాళ్ళ కోసం అనే చేసా. సో నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా మిగతా ప్రాసెస్ వస్తుంది. లైక్.